ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది వంశి గారికి నచ్చిన కథలను కొన్ని ఎంపిక చేసుకుని ఒక పుస్తక రూపంలో పాఠకుల ముందుకి తీసుకువచ్చారు. అదే వంశీకి నచ్చిన కథలు. అందులో నుంచి టిఆర్ శేషాద్రి గారు రాసిన ప్రియే చారులతే అనే కథను ఇప్పుడు మనం విందాం. పడుపు వృత్తిలోకి దిగే అమ్మాయిల్లో ఎక్కువ మంది వాళ్ళ పరిస్థితుల వల్ల అయిష్టంగా ఆ రొంపిలోకి దిగిన వాళ్లే. యాంత్రికంగా వృత్తిని చేస్తున్న వాళ్ళల్లోనూ మనసున్న వాళ్ళు ఉంటారు. అలాగే ఏ వ్యామోహం లేకుండా యాక్సిడెంటల్గా వేశ్యాగృహాల్లోకి అడుగుపెట్టే అబ్బాయిలు ఉంటారు. అలాంటి అమ్మాయి అబ్బాయి మధ్య ఏర్పడిన అనుబంధాన్ని చిత్రిస్తూ ఎన్నో కథలు, సినిమాలు వచ్చాయి. అలాంటి అమలిన శృంగార కథల్లో ఆణిముత్యం ప్రియే చారులతే. దైహిక బంధం కంటే మానసిక బంధం ఎంత బలమైందో, ఆ పరిణామాలు వదలని మనసు ఎంతగా మదనపడుతుందో గుండెలు కరిగేలా చిత్రించిన కథ ఇది. ఇక విందామా మరి కథని? తొందరగా పని పూర్తి చేసుకుని వెళ్ళిపోండి, ఎంతకనలా నన్ను చూస్తూ కూర్చుంటారు అని నా మీద చేతులు వేసి నన్ను దగ్గరికి లాక్కుందామని ప్రయత్నించిన ఆ అమ్మాయిని కొంచెం గట్టిగానే వదిలించుకున్నాను. నిజంగా మీకు అక్కర్లేదా అందా అమ్మాయి నా నుంచి పూర్తిగా విడిపోతూ తెల్లబోయి. నిజంగానే నాకు అక్కర్లేదు అన్నాను. మరి ఈ వీధికి ఎందుకు వచ్చారు? డబ్బు కూడా ఇచ్చి లోపలికొచ్చారే, ఎవరు కావాలని మా అమ్మ అడిగితే ఐదుగురిలో నన్నే ఎంచుకున్నారే అంది తను. నీలాంటి అమ్మాయిలుంటారని నాకు తెలుసు గాని నాలాంటి అబ్బాయిలుంటారని నీకు తెలీదు. నేనేం నపుంసకుణ్ణి కాదు. మా క్లాస్మేట్స్ నలుగురిని నువ్వు చూసావు కదా, వాళ్లతో పాటు సరదాగా కలకత్తా వీధులు తిరగడానికి వచ్చాను. అందులో ఒకడికి పుట్టింది బుద్ధి, ఏది ఈ వీధికి రావాలని, ఈ అనుభవం పొందాలని. మిగతా నలుగురిలో నాలాగా నిజంగా ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో నాకు తెలీదు. నాకు మాత్రం నిజంగానే ఇష్టం లేదు అని వివరంగా చెప్పాను. ఆ అమ్మాయి నవ్వింది. నేను నపుంసకుణ్ణి కాదు అని నేను ముందే చెప్పి ఉండకపోతే ఆ నవ్వుని నువ్వు నపుంసకుడిలా ఉన్నావే అని అనువాదం చేసుకోవచ్చు. అయితే బయటికి వెళ్ళిపోతారా అంది. వెళ్ళను అన్నట్టు చేత్తో ఆంగికం చేసి, మాలో మిగిలిన నలుగురు ఎప్పుడు వెళ్తారో అప్పుడే వెళ్తాను, అందాక నీకు అభ్యంతరం లేకపోతే కబుర్లు చెప్పు అన్నాను మంచం మీద కూర్చుంటూ. ఏం కబుర్లు అని ఇంతకు ముందే సిగ్గు వదిలేసి నా మీద పడిన ఆ అమ్మాయి సిగ్గుతో నవ్వింది. నాకు అందుబాటులో ఉన్న ఆ అమ్మాయి చేయి పట్టుకొని మెల్లగా లాగాను. వచ్చి నా పక్కన కూర్చుంది. నీ పేరేంటి అన్నాను చనువుగా. చారులత.
నీ పేరేంటి? మళ్ళీ నా మీద చెయ్యి వేయబోతే తప్పించాను. శేషాద్రి. అంటే ఏమిటో తెలుసా? మా ఆంధ్రప్రదేశ్లో తిరుపతి అని ఒకటి ఉంది. అక్కడ దేవుడు 7 కొండల అవతల ఉన్నాడు. అందులో ఒక కొండ పేరు శేషాద్రి. నువ్వు కొండవా అయితే? అవును, కొండనే. నువ్వు లతవి, చారులతవి. అంటే మృదువైన లతవి. లత కొండ మీదికి పాకుతుందా? మళ్ళా నా మీద రెండు చేతులు వేసింది. కవ్వింపుగా నవ్వి పాకుతానంటే వద్దన్నావు అంది. మళ్ళీ ఆ చేతులు తప్పించాను. చదువుకున్నావా అన్నాను. Higher secondary failed. మరెందుకిలా? ఆ పైన ఏమనేది నా నోటికి రాలేదు. నాన్నకి పక్షవాతం. అమ్మ జూట్ మిల్లో పనిచేసేది. 2 ఏళ్ల కిందట చచ్చిపోయింది. తమ్ముడికి 6 ఏళ్లు అంది చారులత విషాదాన్ని కథాధోరణిలో చంపేస్తున్న స్వరంతో. ఈ మృదువైన లతకి 18 వసంతాలు నిండాయో లేదో 2 ఏళ్ల నుంచి ఈ వృత్తిలోకి చేరిపోయింది. మరీ తల్లి చచ్చిపోయిన మర్నాడే ఈ రొంపిలోకి దిగేయకపోయినా ఫ్యాక్టరీ వాళ్ళు ఆ తల్లి చచ్చిపోయిన తర్వాత ఇచ్చిన డబ్బు అయిపోగానే చేరి ఉంటుంది. ఒక ఏడాది అయి ఉండటం నిస్సంశయం. సంపాదన సరిపోతుందా? ఆ అంది. దానికి అర్థం నా మొహం సరిపోవడం అనైనా చెప్పొచ్చు, లేదా ఏదో అంతంత మాత్రం అనైనా చెప్పొచ్చు. అంత చక్కగా అంది ఆ అని. రోజుకి ఎంత సంపాదిస్తున్నావు? రోజు నీ దగ్గరికి ఎంతమంది మగాళ్ళు వస్తారు? ఇలాంటివి అడగాలని ఉంది కానీ నా చిన్న మెదడు ఆ ప్రశ్నలన్నీ ఆపివేసింది. ఇల్లుందా? షెడ్డు. రాత్రంతా ఇక్కడే ఉంటావా? లేదు, 11 గంటల్లోగానే వెళ్ళిపోతాను. అమ్మ నా గురించి పుచ్చుకున్న దాంట్లో సగం ఇస్తుంది. అది ఎంతైతే అంత. మీ నాన్నకి తెలుసా నువ్వు ఇలా అని? కళ్ళు పెద్దవి చేసి గుండెల మీద చెయ్యేసుకుంది. చంపేస్తాడు. ఎలా చంపేస్తాడు? అసలే పక్షవాతం. అతను లేచి కర్రో కత్తో ఎత్తోలోగా నువ్వు పారిపోవు అన్నాను తేలిగ్గా నవ్వి. అలా అనుకోకు, ఎడంచేయి వాటం మనిషి. ఆ చెయ్యి గట్టిగానే ఉంది. ఆ ఒక్క చేత్తోనే 2 డ్రమ్ముల నీళ్లు తోడుతాడు. అన్ని నీళ్లెందుకు? ఎదురింట్లో ఆవిడ నెలకి 10 రూపాయలు ఇస్తుంది. ఆవిడ మోసుకోగలదు, కానీ తోడుకోలేదు. నీకెన్నేళ్ళు? ఎడం చేయి చాపింది. ముంజేతి మీద బెంగాలీలో పచ్చబొట్టుతో ఏదో రాసి ఉంది. అది బహుశా చారులత అయి ఉంటుంది. నాకు బెంగాలీ మాట్లాడడమే గాని చదవటం రాదు. ఆ అక్షరాల పక్కనే 1940 అని అంకె ఉంది. 1940 ఏళ్ల అన్నాను నవ్వి. చిన్న లెంపకాయ కొట్టింది నన్ను నవ్వుతూ. అది నా పుట్టిన సంవత్సరం. ఈ అక్షరాలేమిటి? అది నా పేరు, చోరులత.
చోరులతని ముద్దెట్టుకోనా అన్నాను నవ్వి. డబ్బిచ్చావు కదా, ముద్దెట్టుకుంటే వద్దంటానేం. చారులత ముంజేతి మీదున్న అక్షరాలని ముద్దు పెట్టుకున్నాను. అదా నీ ముద్దు అని ఎద్దేవా చేసింది. నీ రాత కంటే ఈ రాత బావుంది, అందుకు నా ముద్దు అక్కడే అన్నాను. నువ్వు బాగా డబ్బున్నవాడివా? ఏ నీకు కావాలా? తల నిలువుగా ఆడించింది. ఎంత కావాలి? 500. ఏం చేస్తావు? ఈ పని మానేసి వ్యాపారం చేస్తాను. నిజంగా వ్యాపారం చేస్తావా, లేక ఇంతకంటే మంచి చోట ఇదే వ్యాపారం మొదలెడతావా? చిచ్చి. బయట శబ్దం. ఇంకా అవ్వలేదు అని కేక. అవుతోంది అవుతోంది, మిగిలిన వాళ్ళు రాని అంది చారులత. వాళ్ళు నలుగురు రోడ్డు మీద నుంచుని ఈ బాబుని పిలవమన్నారు. అయిపోయే. చారులత లేచింది. నేనేమో కూర్చోబెట్టాను. నేను ఆమెని కూర్చోబెట్టాను. జాగ్రత్తగా విను. ఇవాళ 30వ తారీఖు. 4వ తారీఖు నాకు మనీ ఆర్డర్ వస్తుంది. 300 వస్తుంది. కానీ మా స్నేహితుల్ని అడిగి ఇంకో 200 పోగేస్తాను. 7వ తారీఖు శనివారం సాయంకాలం 7 గంటలకి ఇక్కడే ఉండు. నాకు మీ ఇల్లు, అదే షెడ్డు చూపించు. మర్నాడు ఉదయం నీకు 500 ఇస్తాను. ఆ సాయంకాలంలోగా నీ వ్యాపారం ఏమిటో నాకు తెలియాలి. కళ్ళారా చూసి నేను ఆదివారం రాత్రి ఖరగ్పూర్ వెళ్తాను. నిజంగా 500 ఇస్తావా అంది దైన్యం, సంశయం, ఆశ కలబోతగా కళ్ళల్లో నిలిపి. నిజంగానే ఇస్తాను, కానీ నువ్వు ఇంకెప్పుడూ ఈ పని చేయకూడదు. మరీ ఈ వారం రోజులు పస్తు పడుకోవాల్సి వస్తుందంటే తప్ప. రేపట్నుంచి ఈ పని మానేయాలి. ఇష్టమేనా మరి? కాళ్ల మీద పడింది. అక్కడ పెద్ద ధూళేమీ లేదు, కానీ వేలితో తడిమి ఆ వేలిని పాపిట్లో రాసుకుంది. పద, ఇప్పుడే చూపిస్తాను మా షెడ్డు. వారం రోజులు పోయాకైనా సరే, నీకు మా షెడ్డు చూపించడానికైనా సరే. మళ్ళీ ఈ కొంపకి రమ్మని ఎవరు చెప్పారు? ఖరగ్పూర్ ఐఐటిలో చదువు వెలబెడుతున్న రోజుల్లో సంభవించిన ఆ ఇతివృత్తం అక్కడితో ఆగిపోలేదు. ఆ మరుసటి ఆదివారం నేను చారులతకి డబ్బు అందజేస్తూ ఉంటే వాళ్ళ నాన్న నా చేతికి ఒక కాగితం ఇచ్చాడు. అదంతా బెంగాలీలోనే రాసి ఉన్నా అడుగుని రెవెన్యూ స్టాంప్ అంటించి సంతకం పెట్టి ఉండటం చేత అది ప్రామిసరీ నోటని గ్రహించాను. సరే, మీరు నాకివ్వడమూ నిజమే, నేను పుచ్చుకోవడమూ నిజమే అన్న అపహాస్య ధోరణిలో ఆ కాగితాన్ని మడతపెట్టి జేబులో పెట్టుకుంటూ ఉండగా, అమ్మాయి మైనరు, అందుచేత నేనే సంతకం పెట్టాను అన్నాడతను. ఉదయం నా పేరు, మా నాన్నగారి పేరు, మా కుటుంబ వివరాలు, నా అడ్రస్సు అన్నీ యథాలాపంగా అడిగినట్టే అడిగి ఎంత పని చేసింది ఈ చోరులత అని ఆశ్చర్యపడ్డానికి కూడా వ్యవధి లేక సాయంకాలానికి ఖరగ్పూర్ చేరాను.
15 రోజుల్లో బెంగాలీలో ఒక ఉత్తరం వచ్చింది. ఊరవతల దాకా తీసుకెళ్లి బాగా అపరిచితుడు అని రూఢీ చేసుకున్న తర్వాత ఒక బాబు చేత చదివించుకున్నాను. సంతోషించాను. వెంటనే నువ్వు ఉత్తరాలు ఇంగ్లీష్లో రాయడం నేర్చుకో అని ఒక్క ముక్క రాసి సంతకం పెట్టి ఒక కార్డు పడేశాను. తిరుగుటపాలో నువ్వు బెంగాలీ చదవడం నేర్చుకో అని ఒకే ముక్క జవాబు వచ్చింది. చారులత సెన్స్ ఆఫ్ హ్యూమర్ని మెచ్చుకొని ఊరుకున్నాను. ఈ సాయంకాలం లక్ష్మణరావు, ఈశ్వర్రావు మా విదేశీ అనుభవాలు అని టైటిల్ పెట్టకుండా చిన్న ప్రైవేట్ మీటింగ్ కమ్ డిన్నర్ పెట్టి వాళ్ళిద్దరూ కంపెనీ తరపున ఇటీవల హాలాండ్ వెళ్ళి అక్కడ గడిపిన 15 రోజుల్లో అక్కడ వాళ్ళు ఎంజాయ్ చేసిన మద్యం, మాంసాహారం, మగువాభిరామం ఎంత గొప్పవో ఒకడు చూచావాచాగా చెప్తే మరొకడు మరీ మరీ వర్ణించి మళ్ళీ మొదటివాడు అందుకొని ఇతగాడు మరిచిపోయిన స్వారస్యాలు తిరగతోడి అక్కడ ఆడియన్స్గా మిగిలిపోయిన ఈ ఊరి chief engineers and deputy chief engineers association సభ్యులందరినీ కిర్రెక్కించి వదిలేశారు. లక్ష్మణరావు నేను ఒక్క కారులో ఇంటికి వచ్చాం. తోవలో మిస్టర్ శేషాద్రి, నువ్వెప్పుడైనా అవుట్డోర్ డైమింగ్ చేశావా అన్నాడు. లేదని ఒప్పేసుకున్నాను. పరమ చిరాకు పడిపోతూ, చిన్నప్పుడు భయం వల్ల ప్రిన్సిపల్స్ వల్ల చేయకపోయినా 40 దాటాక వయసులో, 40 దాటిన వయసులో మనం ఎన్ని ప్రిన్సిపల్స్ వదిలేసి ఎంతెంత సుఖపడుతున్నామో తెలిసి కూడా ఈ ఒక్కటే ఎందుకు పట్టుకుని పాకులాడ్డం అన్నాడు. అందులో అంత థ్రిల్లుందా అని అమాయకంగా అడిగాను, ఇందాకటి మూడు తీసుకొద్దామని. పట్ట పగ్గాలు లేకుండా బట్టబయలు చేసి చెప్పాడు, అసలు థ్రిల్లంతా 40 దాటాకనే అని. దాంతో చారులత మరో మాట గుర్తొచ్చింది. కార్ గ్యారేజీలో పెట్టేసి నేను కొన్ని కాగితాలు చూసుకోవాలి అని శ్రీమతికి చెప్పేసి చారులత పాత ఉత్తరాల కట్ట తీసి అందులో మునిగిపోయాను. చారులత నా ప్రైడ్ ఆఫ్ లైఫ్. పావుగంట పరిచయంలో ఆమె జీవితాన్నే మార్చేశాను. నిపుణత గల ఇంజనీర్గా నేను డిజైన్ చేసి నిర్మించిన సివిల్ మెకానికల్ ప్రాజెక్టుల్లో ఏదైనా కూలిపోతే, కూలలేదు కానీ కూలిపోతే నేను విచారించేవాణ్ణి కాదు గాని చారులత ప్రాజెక్టు కూలిపోవడం అసాధ్యం అన్నంత పకడ్బందీగా డిజైన్ చేశాను. మీ దయ వల్ల ఈ 6 నెలల్లో మా మనుగడకి సరిపడా సంపాదించుకొని పెట్టుబడి నిలిచేటట్టుగా చూసుకున్నాం. మీరు చెప్పినట్టు ఇంకా కొంచెం శ్రద్ధగా పనిచేసినందువల్ల ఈ ఏడాదిలో మా షెడ్డుని పక్కా ఇల్లుగా తీర్చిదిద్దడానికి ఆరంభమైంది. మా నాన్న చచ్చిపోతూ కూడా మీ బాకీ తీర్చలేకపోయానే అనే వేదనను వదల్లేదు. నిజానికి తీర్చలేక కాదుగా అన్నట్టు ఆ కాగితం 3 ఏళ్లు దాటిపోతే కాలదోషం పట్టేస్తుందట. పోస్టులో పంపండి, 100 రూపాయలు చెల్లు రాస్తాను. మీ పెళ్లికార్డు చూసి నేను సంతోషించాలి.
కానీ దుఃఖం ఎందుకు కలిగిందో అర్థం కాలేదు. దుకాణం మీద కూర్చుని బేరం చూడ్డం మానేసి బోరున ఏడ్చేస్తూ ఉంటే మా తమ్ముడు పరిగెత్తుకొచ్చి, అక్క అక్క ఏమిటది, ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరైనా చిల్లర ఎక్కువ ఇచ్చేశావా? క్యాష్ డబ్బా ఎవరన్నా ఎత్తుకుపోయారా అంటూ నా భుజాలు పట్టుకొని ఊపేస్తే తప్ప తెలివి రాలేదు. నా మనసులో మనసు ఏమిటి కోరింది? మీరు ఇంకో ఆడదాని సొంతమైపోతున్నారని ఏడవడానికి నాకు అసలు ఏ లేశ మాత్రమైన హక్కుందా? బాబూజీకి పెళ్లిరా, వెళ్ళాలంటే ఈ జంజాటం, అందుకని ఏడ్చాన్రా అని శాంతపరిచాను. కానీ మీ 505 రూపాయల రుణం ఒక్కసారైనా తీర్చుకోలేకపోయానని, అందుకే నా మనసు ఏడ్చిందని చెబితే మట్టుకు వాడు నమ్ముతాడా? మీరు నమ్ముతారా? ఆఖరి ఉత్తరం 4 ఏళ్ల కిందట 1975లో రాసింది. తమ్ముడికి ఉద్యోగం దొరికితే సెటిల్ అవ్వడంతో వాడికి మంచి సంబంధం కుదిరి అట్టహాసంగా పెళ్ళయింది. తమ్ముడి మామగారి తోడల్లుడు తన దుకాణంలో రెగ్యులర్ కస్టమర్. 50 ఏళ్లుంటాయి. పెళ్ళాం జబ్బు మనిషి. కొడుకులిద్దరూ పెద్ద ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. కొంతకాలంగా తన దుకాణంలో సరుకులు కొనటం మీద కంటే తనని కొనడానికి ఉత్సుకత చూపిస్తున్నాడు. ఈ పెళ్లి కారణంగా దగ్గరయ్యాడు. చుట్టూరా ఉన్న మనుషులు మరీ వేలెత్తి చూపకుండా ఉండే పద్ధతిలో మనం సహవాసం చేద్దాం అని సూచన చేశాడు. 35 ఏళ్లు మీద పడ్డాయి. నన్నిప్పుడు ఎవరైనా పెళ్లి చేసుకుంటారనుకోవడం అత్యాస, హానికరం అవుతుంది. యాత్రల నెపం పెట్టి అతనితో నెల రోజుల పాటు ఉత్తర భారతం అంతా తిరిగొచ్చాను. మీకిచ్చిన మాట తప్పానని, నేను చేసింది తప్పేనని నా మనసు పదే పదే ఆక్రోశించింది. కానీ నిజం చెప్తున్నాను నా కొండ, పక్కన ఉన్నది అతనే అయినా మనసులో ఉన్నది నువ్వే. ఒళ్ళంతా తెరిచినా కళ్ళు రెండూ మూసుకునే గడిపాను అతనితో. అందుకనే అతనికి పునర్యవ్వనం సిద్ధించి ధన్యుడయ్యాడు. మరి నాకు పునర్యవ్వనం ప్రసాదించమని ఎవరినడుగను? ఆ ఉత్తరంలో వాళ్ళ తమ్ముడి పెళ్లి సందర్భంగా తీయించుకున్న గ్రూప్ ఫోటో దాని కిందగా కాగితం అంటించి ఎవరెవరో అని పేర్లు, వ్యాఖ్యానం. 50 ఏళ్ల వాడి బట్టలు బట్టతల నున్నగా ఆకర్షణీయంగా ఉన్నాయి. ఇన్నేళ్లుగా ఈ కంపెనీ చీఫ్ ఇంజనీర్గా ఉంటూ కలకత్తాలోని గార్డెన్ రీచ్ వర్క్షాప్తో ఏడాదికి కనీసం 10 సార్లు పనిపడితే ఎవడో వెనకాల నుంచి తరుముకొస్తున్నట్టు అక్కడ హౌరా స్టేషన్లో రైలు దిగటం, ముందుగా ఏర్పాటు చేసుకున్న గార్డెన్ రీచ్ వాళ్లదో మరొకరిదో కారు తాలూకు డ్రైవర్ నాకు స్వాగతం చెప్పి ఆహ్వానించి టెలిఫోన్ ద్వారా రిజర్వ్ చేసుకున్న గెస్ట్ హౌస్కి తీసుకుపోవడం, అక్కడి నుంచి కాలకృత్యాలు, పని, పార్టీ, తిరుగు ప్రయాణం ఇలాగే అయిపోతుంది తప్ప నాకు బాగా తెలిసిన చారులత అనే ప్రాణి ఒకటి అక్కడ ఉందని, ఏడాదికొకసారైనా ఆమెని పలకరిస్తే ఆ పలకరింపు బలంతో ఆమె ఇంకో 2 ఏళ్ల పాటు ఆనందంగా గడపగలుగుతుందని, ఆమెని పలకరించటం నా విద్యుక్త ధర్మం అని స్ఫురించనే లేదు. ఆ ప్రదేశానికి కొంచెం అటు ఇటుగా నా కారు వెళ్ళటం తటస్థిస్తే ఇక్కడెక్కడో చారులత ఉంది అని ఓ మెరుపు మెదడులో మెరవకపోనూ లేదు. కానీ ఈసారి ఆ పొరపాటు చేయను. రేపు మెయిల్లో బయలుదేరి కలకత్తా వెళ్ళాలి. ఎల్లుండి ఉదయం 9 గంటలకు చేరుతాను. గెస్ట్ హౌస్లో రూమ్ సంగతి రేపు ఉదయం ఫోన్ చేసి కనుక్కోమన్నారు. ఖాళీ ఉంది గాని నికర్ చేసుకుందికి అని ఈ సాయంకాలం గార్డెన్ రీచ్ వారు సెలవిచ్చారు. ఈ ఒక్కసారికి అక్కడ దిగకుండా వేరే చోట దిగితే వాళ్ళకి బుద్ధొస్తుంది. నాకు చారులతతో ఏకాంతము దొరుకుతుంది. జనాభా కంట్రోళ్లు, ఫ్యామిలీ ప్లానింగ్ పథకాలు ఎంతవరకు విజయవంతమయ్యాయో తెలుసుకోవాలంటే కలకత్తా హౌరా ప్లాట్ఫారాల మీద ఓసారి దృష్టి నిలబెడితే చాలు. ఒక ట్రైన్ వదిలితే ఇంకోటి ఎదురుగుండా రావటం, ఒకేసారి 4-5 ప్లాట్ఫారాల మీదకి రైళ్లొచ్చేయటం, ప్రయాణికులు ఎక్కడం దిగటం, తోపులాటలు, కిలకిలలు, మాటలు, కేకలు, మినీ మీటింగులు, మైకుల్లో కవిత్వం, అదే ఎవరికీ అర్థం కాని అనౌన్స్మెంట్లు, హాకర్ల గావుకేకలు, బిచ్చగాళ్ల దీనాలాపాలు, అంతులేని జనప్రవాహం. అప్పుడే ఈనిన గొంగళి పురుగు సంతానం స్ఫురిస్తూ దేశమంటే మనుషులే అన్నవాడెవడో భలే తెలివిగా అన్నాడ్రా అనిపిస్తుంది. ఒకవేళ హౌరా స్టేషన్ హడావిడి చూసే అన్నాడా అని అనుమానం కూడా వేస్తుంది. నమస్కారం sir, Garden Reach company car driver నమస్కారం చేసిన చెయ్యి వెంటనే దించేసి నా చేతిలో సూట్ కేసు అందుకున్నాడు. మీటింగ్ సాయంకాలం 4:30కి వాయిదా వేశారు సార్ అన్నాడు. I see అన్నాను. గెస్ట్ హౌస్ సంగతి అతనే చెప్తాడులే అని మేడమెట్ల వైపు నడుస్తున్నాను. అతనికి అందుకోసం ఇచ్చిన టైము ఒక నిమిషం అయిపోగానే చెప్పాను. మేడ మీద వెయిటింగ్ రూమ్లో స్నానం, ధ్యానం చేసేసి రెస్ట్ తీసుకుంటాను. భోజనం కూడా ఎక్కడో చేసేస్తాను. మీటింగ్కి 4:30కి వస్తాను. నువ్వు మళ్ళీ నా కోసం కారు తీసుకొచ్చే శ్రమ తీసుకోనక్కర్లేదని నేను చెప్పానని మీ బాస్కి చెప్పు, ఓకే అని అతని చేతిలో సూట్ కేసు అందుకొని చకచకా మెట్లెక్కేశాను. వాడు తెల్లబోతాడని, వాళ్ల బాస్ ఈ మాటలు విని దెబ్బతినేస్తాడని నాకు తెలుసు. వెయిటింగ్ రూంలో ఎక్కువ మంది లేకపోతే స్నానం అది పావుగంట పని. టాక్సీలో వెళితే చారులత ఉండే షెడ్డుకి 40 నిమిషాల ప్రయాణం. దుకాణం మూయించేసి అదే టాక్సీలో ఏదైనా ఫస్ట్ క్లాస్ హోటల్కి వెళ్ళిపోతాం.
4-5 గంటల వరకు ఏం కబుర్లు చెప్పుకున్నా అడిగేవాడు లేడు. 4:30కి మీటింగ్ అంటే పూర్తయ్యేసరికి 7 గంటలవుతుంది. వాళ్ళంతా పార్టీ డిన్నరు అంటారు. నా పార్టీ వెయిట్ చేస్తూ ఉంటుంది అని చెప్పి నా డిన్నర్ని హోటల్లో ఉందని చెప్పి జోక్స్ వేస్తూ చెప్పేసి మళ్ళీ చారులత దగ్గరికి చేరుకుంటాను. రేపు ఉదయం మాట రేపు చూసుకోవచ్చు. రేపు సాయంకాలం మెయిల్కి నా టికెట్ సిద్ధం చేసే ఉంటారు కదా కంపెనీ వాళ్ళు. వెయిటింగ్ రూమ్లో ప్రవేశించి ఏ మూల బాగుందని చూసుకుంటూ ఉంటే ఓ మూల నుంచి హాల్లో శేషు ఎక్కడి నుంచిరా బ్రతికించావు అన్న మాటలు. అటు చూడగానే ఒంటి మీద లుంగీ తువాలు తప్ప మరేం లేని శాల్తీ వెంకట్, మేజర్ వెంకట్. ఆనాడు నాతో పాటు కలకత్తా సోనాగాచి సందుల్లో తిరిగిన 5 మెన్ ఆర్మీ కమాండర్ వెంకట్. ఇదేమిట్రా ఈ వేషం అన్నాను వాడి పక్క కుర్చీలో చతికిలబడుతూ. ముందు ఓ ప్యాంటు చొక్కా నాకిచ్చి తర్వాత బాత్రూంకి అఘోరించు. ఈ లోపల నువ్వు నాలాగా తయారవ్వకుండా నీ సూట్ కేసుకి నేను కాపలా ఉంటాను. నేను నీలాగా తయారవడం ఏంటి? ఇంతకీ నీ బట్టలు అవి ఏవి? ఎక్కడి నుంచి వచ్చావు? ఎక్కడికి వెళ్తున్నావు? ఆ ఉదయమే గౌహతి నుంచి కలకత్తా వచ్చాడట. వస్తూనే హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి పని పూర్తి చేసుకుని సాయంకాలం బండికి వెనక్కి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో ఫస్ట్ క్లాస్ వెయిటింగ్ రూమ్కొచ్చి గేట్ కీపర్కి చెప్పి తుండుగుడ్డ లుంగి సబ్బు పుచ్చుకుని బాత్రూంలోకి వెళ్ళాట. తిరిగొచ్చేసరికి మిగిలిందల్లా ఒంటి మీద బట్టలు సబ్బు తనునట. నాకేం తెలుసయ్యా నీ సూట్ కేసు ఎవరు తీసుకెళ్లారో అంటాడా గేట్ కీపరు. బట్టలు డబ్బు పోతే పోయాయి, నా ట్రావెల్ పాసు, అంతకన్నా ముఖ్యంగా నా ఐడెంటిటీ బ్యాడ్జ్ పోయాయి ఆ పెట్టెతో పాటు అని బావురుమన్నాడు 42 ఏళ్ల మేజర్ వెంకట్. కిందనే కదా railway police control room, complaint ఇచ్చావా అన్నాను. అదో కొత్త బాధ వచ్చి పడిందట. ఇతను కంప్లైంట్ ఇయ్యాలంటే ఇతను అనామత్గా వెయిటింగ్ రూంలోకి చేరినవాడు కాదని, ఫస్ట్ క్లాస్ ప్రయాణికుడేనని చెప్పడానికి సాక్ష్యమే లేదట. గేట్ కీపర్ కదిలి రాకపోగా తనే వెళ్ళి పోలీస్ ఇన్స్పెక్టర్కి చెప్పుకుంటే, అసలు నువ్వెవరో నాకేం తెలుసు కంప్లైంట్ రాసుకోవడానికి, ఈ మిలిటరీ వాళ్లతో ఇదే చికాకు, అసలు ఇక్కడ అందరూ దొంగ వెధవలేనని ఆ మాత్రం తెలీదటయ్యా అని దబాయించి, ఆఖరికి ఇక్కడ నీకు తెలిసిన ఆఫీసర్ ఎవరైనా ఉంటే వారితో పాటు వచ్చి ఫారాలు నింపితే కేసు రిజిస్టర్ చేస్తా అన్నట్ట. వెంటనే ఇద్దరం కలిసి కిందకి దిగాం, నా సూట్ కేసుతో సహా. మేజర్ వెంకట్ ఈలోగా నా స్పేర్ బట్టల్లో ఒక జత తీసుకుని దాంట్లో ప్రవేశించాడు. పోలీస్ కంట్రోల్ రూమ్ మహా ఆర్భాటంగా ఉంది. హాలు మధ్యన శ్రీమాన్ ఇన్స్పెక్టర్ మహాశయులు కాకి యూనిఫారంలో సింహానాదిష్టుడై టేబుల్ నిండా ఫైళ్లతో చుట్టూరా జవాన్లతో కొలువు తీరి కూర్చున్నారు.
మా అదృష్టం కొద్దీ వారికి ఎదురుగా ఉన్న రెండు కుర్చీలు ఖాళీగా ఉన్నాయని వాటిల్లో చతికిలబడ్డాం. ముక్కు చెవులు మూసుకోవలసినంతగా కంపు గొడవ ఉన్నాయక్కడ. అయినా తప్పదు. సామాన్లు పోయాయని, పర్సులు కొట్టేశారని, ఆడాళ్లని అలగా జనం బలవంతంగా ఏదో చేశారని జనం చేస్తున్న పితూరీలు, టికెట్ లేని ప్రయాణికులు సార్, అలారం గొలుసు లాగినవాడు సార్, సిగ్నల్ దగ్గర దిగిపోయినోళ్ళు సార్ అంటూ చెబుతున్న టీఆర్పీఎఫ్ రిపోర్ట్లు వింటూ విలాసంగా కాళ్లూపుతున్న ఇన్స్పెక్టర్ నా ఐడెంటిటీ కార్డు మీద చీఫ్ ఇంజనీర్ అనే అక్షరాలు చూడగానే అటెన్షన్లోకి వచ్చి చిరుమందహాసంతో నాకు షేక్ హ్యాండ్ పారేశాడు. వీరు ఇంతకు ముందు ఒకసారి వచ్చారు అని మేజర్కి కూడా పాణిగ్రహణ మర్యాదన చేసి 404కి కేక పెట్టారు. 306కి సంజ్ఞ చేశారు. రైటర్ని రమ్మని బెల్ కొట్టారు. నిమిషాల మీద ఫారాలు నిండాయి. పుస్తకంలో ఎంట్రీలు పడ్డాయి. 306తో చిన్న గొంతుకతో మాట్లాడారు ఇన్స్పెక్టర్ గారు. సూట్ కేసు, బట్టలు, అర్థమైందా? వాడే అయ్యుంటాడు. వ్యాన్ తీసుకెళ్లి వాణ్ణి సామాన్ని ఎక్కించుకురాపో. అతన్నలా వెళ్ళనిచ్చి, నో ప్రాబ్లం మేజర్ సాబ్, 40 నిమిషాల్లో మీ పెట్ట మీకు ఇప్పిస్తాం అన్నాడు మేజర్ వెంకట్ని ప్రత్యేక దయావీక్షణాలతో అనుగ్రహిస్తూ. ఇంతలో 404 చాయ్ పట్టుకొచ్చాడు. అరే, మీరు ఆర్డర్ చేయకుండానే టీ వచ్చిందే అన్నాను. 404ని పిలిచినప్పుడు ఎదురుగా ఎవరన్నా జెంటిల్మ్యాన్ ఉంటే వాడికి అదే ఆర్డరు అని వివరించి, ఎలా ఉంది మన మోడస్ అపరాండి అన్నట్లు నవ్వాడు. మమ్మల్ని సంతోషపెట్టడం అయ్యిందని ఇన్స్పెక్టర్ గారు మిగిలిన కేసుల మీద దృష్టి కేంద్రీకరించి అరుస్తూ అదిలిస్తూ డ్యూటీలో పడ్డారని గమనించి, నువ్వుండు మరి, నేను స్నానం గీనం చేసి అర్జెంటుగా సిటీలోకి వెళ్ళాలి అన్నాడు మేజర్ వెంకట్తో. ఉండు, నా సూట్ కేసు వచ్చేస్తుందిగా, నీ బట్టలు నీకు ఇచ్చేస్తాను, హార్టీగా పార్టీ కూడా ఇస్తాను అన్నాడు మేజర్ వెంకట్. నువ్వు పార్టీ ఇద్దామనుకుంటున్నా నీ దగ్గర డబ్బు లేదు, ఇన్స్పెక్టర్ గారి డైరెక్షన్ విన్నావుగా, సూట్ కేసు బట్టలు అంతే అన్నాను. ఏమైనా సరే ఈ దుర్గంధంలో నేనుండలేను, పోతాను. నయమే గుర్తు చేశావు, అయితే నాకు 100 రూపాయలు అప్పు కూడా ఇయ్యి నువ్వు. 100 కాకపోతే 200 పట్టుకెళ్ళు అని మా ఇద్దరి మధ్య సూట్ కేసు తెరిచాను. చారులత కోసం తెచ్చిన రంగురంగుల పాలిస్టర్ చీర కవర్లోంచి తొంగి చూస్తూ మేజర్ కంటపడింది. సారీ బ్రదర్, ఫ్యామిలీతో వచ్చావని చెప్పనేలేదు. ఫ్యామిలీతో రాలేదు, తన కోసం వచ్చాను అని 200 రూపాయల నోట్లు తీసి ఇచ్చాను.
Thank you for everything అని గొంతు తగ్గించి, అవును ఆవిడ్నే ఇంకా మెయింటైన్ చేస్తున్నావా లేక వేరే ఎవరన్నానా అన్నాడు major Venkat. What do you mean? నాకంతా తెలుసులేవోయ్. 20 ఏళ్ల కిందట మనం సోనాగాచి సందులో ఎంగేజ్ చేసుకున్న అమ్మాయిల్లో నీ గర్ల్ని నువ్వు విడిచిపెట్టలేదట కదా. తన చేత బిజినెస్ మాన్పించి పచారీ కొట్టు పెట్టించి పెట్టుబడి పెట్టావు. ఆ చారులత గురించే నేను మాట్లాడుతుంటా. వెంకట్కి ఏం చెప్పాలో నాకు తోచలేదు. 20 ఏళ్ల తర్వాత తొలిసారిగా చారులత మీద ఉత్సుకత, అనురాగం ఇప్పుడే కలిగాయని, ఆ రాత్రి ఆమెతో నేను అసలు శృంగారం చేయనే లేదని చెబితే మట్టుకు వెంకట్ నమ్ముతాడా? వెనకటికెవడో తన పొదిలో ఉన్న బంగారపు ముద్దని దృష్టిలో ఉంచుకొని కోడిగుడ్డంత బంగారం లేనివాడు ఈ రోజుల్లో అనేవాడట. అలాగా ఆనాటి నుంచి ఈనాటి వరకు చారులతతో వ్యవహారం చేస్తున్నానే ననే అనుకుంటున్నాడు స్వతహాగా పరమరసిక శిఖామణి అయిన వెంకట్. ఇన్స్పెక్టర్ గారు, ఈ కంపు భరించలేకుండా ఉన్నామండి, అసలు ఎక్కడి నుంచి వస్తుంది దుర్వాసన అన్నాను ఏకాగ్రతగా అతని వైపు చూస్తూ, ఆ నెపం మీద వెంకట్కి సమాధానం చెప్పే అవసరాన్ని దాటవేస్తూ. ఏం చెప్పమంటారు సార్ మా పాటలు, ఈ అన్క్లెయిమ్డ్ బాడీస్, అదే దిక్కులేని శవాలతో చస్తున్నాం అనుకోండి. అన్నిటితో పాటు ఇదో పెద్ద తలకాయ నొప్పిగా తయారైంది. కనీసం వారానికి 2 శవాలు దిగిపోతున్నాయి ఈ హౌడా స్టేషన్లో. ఏదో చిన్న స్టేషన్ ఏరియాలోనో లేక పల్లెటూరుల్లోనో ఇళ్లల్లోనో మర్డర్లు చేసేస్తారు. ఆ ప్రాంతంలో వదిలేస్తే ఇన్వెస్టిగేషన్ తేలికైపోతుందని చాప చుట్టులోనో గోనె సంచిలోనో కట్టేసి రైలు ఎక్కించేస్తారు. ఇక్కడ అన్ని ట్రైన్లు ఆగిపోతాయి కదా, అన్లోడ్ చేసేసి ఆ శవాలని మా పీకలకు చుడతారు. నిన్న సాయంకాలం 36లో దిగింది ఒక శవం, అదే ఆ చాప చుట్ట. ఇప్పటిదాకా పంచనామా మెంబర్లు దర్శనాలు లేవు అని ఇంకా ఆ తర్వాత జరగవలసిన పోస్టుమార్టం మొదలైన లాంఛనాల మీద దండకం వల్లిస్తున్నాడు ఇన్స్పెక్టర్. ఈ సందట్లో వెంకట్ నా సూట్ కేసు తెరిచి చారులత ఉత్తరాలు, ఆమె తమ్ముడు పెళ్లి సందర్భంగా తీయించుకున్న గ్రూప్ ఫోటో ఉన్న అందమైన ప్లాస్టిక్ కవరు లాగి ఒక్కొక్కటిగా పరిశీలిస్తూ గ్రూప్ ఫోటో చూపించి, ఇప్పుడేమంటావు బ్రదర్ అన్నాడు గుట్టుగా గుసగుసగా. ఇన్స్పెక్టర్ గారు మరో జవాన్ని పిలిచి, అరే ఆ చాప చుట్ట కొంచెం దూరంగా నెట్రా, యూజ్లెస్ ఫెలో, వినపడ్డం లేదు సార్, కంపు భరించలేమంటున్నారు అని కోప్పడ్డాడు. వృధాగా తిట్లు తిన్న ఆ కానిస్టేబుల్ ఒక కర్రతోనూ బూట్కాలతోనూ ఆ చాప చుట్టని కొడుతూ తంతు జరుపుతూ ఉండగా దానికి కట్టిన చేకుతాడు ఫట్టుమని తెగిపోగా ఒక నడివయసు స్త్రీ శవం బట్టబయలైంది. నేను ఆ దృశ్యం చూడలేక మొహం తిప్పుకుంటూనే మరుక్షణం మహాశక్తివంతమైన బంధం ఏదో లాగినట్టు మళ్ళీ చూపు అటు తిప్పాను. ఆ శవం ఎడంచేతి ముంజేతి మీద చారులత 1940 అనే అక్షరాలు, అంకెలు పచ్చబొట్టుగా ఉన్నాయి. ఆ పచ్చబొట్టు తప్ప ఆ ఒంటి మీద ఇంకేమీ లేదు. అసహ్యకరమైన ఆ దృశ్యాన్ని నా చూపు అంతగా అతుక్కుపోవడం ఎందుకో ఇన్స్పెక్టర్కి అర్థం కాలేదనుకుంటాను. నాతో అన్నట్టు కాకుండా తనలో అసలే కాకుండా చెప్పేస్తున్నాడు. ఓ ఇదా, ఇది చారులత, సోనాగాచి సందుల్లో పచారీ కొట్టు మనిషి. మధుకర్ ఘోష్ గారు కొన్నాళ్లు ఉంచుకున్నారు. అతగాడి పెళ్ళాం చచ్చిపోయాక తనని పెళ్లి చేసుకోమని వెంటపడింది. అతను వదిలించుకున్నాడని అలిగి బ్రోతల్ వ్యాపారం ప్రారంభించి మాతాజీ అయ్యింది. నేను ఆ ఏరియాలో పనిచేసినప్పుడు 2 సార్లు అరెస్ట్ చేశాను. దాదాలకి దీనికి పంపకాల దగ్గర ఎప్పుడూ తగాదాలే. చివరికి ఎవడో ఇలా పుణ్యం కట్టుకున్నాడనమాట. చెడ్డ కథకి చెడ్డ ముగింపు. ఇన్స్పెక్టర్ కథ పూర్తి చేస్తూ ఉండగానే గేట్లోంచి 306 ఓ చేత్తో VIP suit case, మరో చేత్తో ఎవడిదో మెడ పట్టుకుని లోపలికి ప్రవేశించాడు. వెంకట్ తన సూట్ కేసు తెరిచి అన్నీ ఉన్నాయో లేదో చూసుకునే హడావిడిలో ఉండగానే నేను నా సూట్ కేసులోంచి చీర తీసి మడతలన్నీ విప్పి ఆ చాప చుట్ట మీద కప్పి, నాకు సెలవిప్పించండి మరి అన్నాను, ఎవ్వరినీ చూడకుండా అందరినీ ఉద్దేశించి.